అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Shriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. కష్టపడి పైసా పైసా పోగేసుకుని కొనుక్కున్న స్థలంలో కొంతమంది వైసీపీ నాయకులు, సిపిఎం నాయకుల ప్రోద్బలంతో ఆక్రమించుకుని ఇళ్లు నిర్మించుకున్నారని శ్రీహరి నాయుడు, అల్లాబక్షు అనే వ్యక్తులు ఆరోపించారు. క్యాన్సర్ హాస్పిటల్ వెనక ఉన్న ఈ స్థలంలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. రూపాయి రూపాయి పోగేసి కష్టపడి కొనుక్కున్న స్థలంలో కొంతమంది ఆక్రమించి గుడిసెలు వేసుకున్నారని, అదేమని అడిగితే మమ్మల్ని భౌతికంగా దాడి చేసి తరిమి తరిమి కొట్టారని, గత్యంతరం లేని స్థితిలో మా భూమిని మేమే ఆక్రమించుకునేందుకు గుడిసెలు తొలగించామని శ్రీహరి నాయుడు, అల్లాబక్షు పేర్కొన్నారు. సర్వే నెంబర్ నూట ఎనభై ఆరు బై ఒకటి ఏ టూ బి టూ స్థలంలో జరిగిన మీడియా సమావేశంలో వారు వివరించారు. అల్లాబక్ష మాట్లాడుతూ ఎనిమిది లక్షలతో స్థలం కొన్నానని, దాని చుట్టూ ఫెన్సింగ్ వేసాము, కానీ రెండు వేల పంతొమ్మిదిలో కబ్జా చేశారని, తనకు న్యాయం చేయాలని ఎంఆర్ఓ కమిషన్లకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని అన్నారు. చెరుకూరు లక్ష్మి, మీరావళి, కొమ్ము ఆనంద్, మనోహర్ అనేవారు తమను బెదిరింపులకు పాల్పడుతూ ఇవి డీకే పట్టాలని దౌర్జన్యం చేస్తున్నారని అన్నారు. మరో బాధితుడు శ్రీహరి నాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభైలో ఆరు వెంచర్లు వేశామని, రెండు వేల పద్దెనిమిది దాకా ఎటువంటి ఆక్రమణలు లేవని, కరోనా సమయంలో కొంతమంది భూ కబ్జాదారులు సిపిఎం, వైసీపీ నాయకులతో కలిసి గుడిసెలు వేసి తమను బెదిరించారని, ఆ పక్కనే వైశ్య కులానికి చెందిన ఒక వ్యక్తి ప్లాట్లు వేస్తే అతన్ని కూడా తరిమి కొట్టారని, ఇక గత్యంతరం లేని సమయంలో ఎస్పీకి ఫిర్యాదు చేశామని, ఏది ఏమైతేనేమి ప్రాణాలకు తెగించి వాటిని మేమే కూల్చివేశామని వారు తెలియజేశారు. మొత్తం ముప్పై నాలుగు ఫ్లాట్లు కబ్జా చేశారని, ఇంత దుర్మార్గం ఎప్పుడు చూడలేదని అన్నారు. తమకు రక్షణ కల్పించి తమ స్థలానికి రక్షణ కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు.
నా పేరు సయ్యద్ అల్లా బక్ష్ అండి. నేను రిటైర్డ్ ఎంప్లాయీని. నెల్లూరు జిల్లాలో వర్క్ చేసి నా సొంత ఊరు ఊరు కాబట్టి ఒంగోలు వచ్చానండి. రెండు వేల పదహారులో నా surrender leave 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 amount మరి పిఎఫ్ అమౌంట్ కలిపి నేను ఎనిమిది లక్షల చిల్లరకు ఇక్కడ ప్లాట్ కొన్నా. రెండు వేల పదహారు డిసెంబర్ ముప్పై ఒకటిన రిజిస్టర్ అయింది.
సర్వే నెంబర్ అన్ని చెప్పు.
సర్వే నెంబర్ వచ్చి నూట ఎనభై by one A two B two. నేనేం చేశానంటే ఈ స్టార్టింగ్లో నేను ఇదిగో ఫోటో నాలుగు పిల్లర్లు వేసా. నాలుగు పిల్లర్లు వేసి నేను బందోబస్తు చేశా. చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అటుపక్క కబ్జా చేశారు. చేసిన తర్వాత వాళ్ళు తరిమేస్తే మళ్ళీ ఇటు వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్లో పిల్లర్స్ పగలగొట్టి అన్నీ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు వాళ్ళు. అప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చి నయీం అహ్మద్ గారు ఉన్నారండి, ఆయన హయాంలో జరిగింది ఇదంతా. అప్పుడు నేను వచ్చి అడిగితే, ఎక్కడుందిరా నీ స్థలం, ఎక్కడా నువ్వు కొనేది, గవర్నమెంట్ భూమిరా, దొంగ రిజిస్టర్లు చేసుకున్నారేంద్రా, నాకు మా స్థలంలో మీకేంద్రా పెత్తనం అన్నారు. నేను ఒంటలేను. అప్పుడు వీళ్ళంతా సహోదరు మా సహోదరులు ఎవరు రాలా. అప్పుడు నాకు తెలియదు ఎవరు ఎక్కడ ఉన్నారు ఎన్ని కూడా తెలియదు. నా సహోదరులు తర్వాత తర్వాత గ్యాదర్ చేసి ఒక పది మందిని ఊడిన తర్వాత మనం ఎంఆర్ ఆఫీసు పీజీఆర్ఎస్లో కాగితాలు పెట్టి ఎన్ని కాగితాలు అన్నీ పీజీఆర్ఎస్ వచ్చినాయి. మొన్న కూడా రీసెంట్గా ఎంఆర్ఓ గారు కమిషనర్ గారు కూడా వచ్చి వాళ్ళని అడిగితే కోర్టులో ఉంది అంటారు. కోర్టులో లేదు, ఏం లేదండి. ఇది వాస్తవంగా వాళ్ళు కావాలనే రెచ్చగొడుతున్నారు. ఏంటండి ప్రాపర్టీ వాళ్ళు ఏదో ప్రాపర్టీ మా ప్రాపర్టీని వాళ్ళు సొంతం చేసుకోవాలని చూసుకుంటున్నారు.
డీకేటీ పట్టాలని చెప్తాను.
అది డీకే పట్టాలు దొంగ. చూడండి, నేను పిల్లర్స్ వేసానా లేదా, నెక్స్ట్ స్టేజ్ వాళ్ళది పిల్లర్స్ పగలగొట్టి ఇది చూడండి స్టేజ్ వాళ్ళది ఇటు వేసుకున్నారు వాళ్ళు. ఇది ఇది లాగటానికి పోతే కూడా పది మంది నా మీద దాడి చేశారు. అరే లంజా కొడక, ఎక్కడ నువ్వు ఉండేది, ఎక్కడ నీ కొంప, ఇక్కడెక్కడ ఉందిరా అన్నారు. నేను పెద్దోడిని వయసులో డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఏం పోరాడుతామండి వాళ్ళతోటి, పది మందితోటి ఒకరిని మేము పో పోరాడలేనే. న్యాయం చెప్పండి మీరే. ప్రభుత్వానికి గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు విన్నవించుకున్నా, ఎమ్మెల్యే గత ఎమ్మెల్యే గారిని విన్నవించుకున్నా, కానీ గత ఎమ్మెల్యే గారు పోల్స్ కూడా వేయించారు. పోయి అడిగితే ఇక కాము లైట్ కరెంట్ లేకుండా ఆపించాడు ఆయన. మళ్ళీ ఒక ఆమె చెరుకు లక్ష్మణి పరారైపోయి ఎనిమిది నెలలు దాముకుంది. అసదుల్లా అనే మెయిన్ యాక్టర్ వీళ్ళకి నాయకుడు, చెరుకు లక్ష్మి రెండో నాయకుడు, తర్వాత మీరావల్లి మూడో నాయకుడు, తర్వాత కొమ్ము కొమ్ము ఆనందరావు, తర్వాత మనోహర్ మనోహర్ ఉన్నాడండి ఇక్కడ. గత ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని రానికుండా మమ్మల్ని అడ్డ అడ్డంగా నరుకుతాను అంటున్నాడు వాడు. ఇప్పుడు కూడా మొన్న కూడా అడ్డంగా నరుకుతాను నీకు అంటున్నాడు. మొన్న కూడా మనోహర్ అనేవాడు.
అది చాలా దౌర్జన్యం చేస్తున్నారండి. ఒంటరిగా పోతే ఎందుకంటే మా మా శెట్టి గారు ఒక ఆయన ఉన్నాడు, ప్లాట్లు ఉన్నాయి అక్కడ. వస్తే దారి మీద దారి తీసి కొట్టి పంపించారు అతన్ని. చెప్పులు వదిలేసి పరిగెత్తారు. సాక్ష్యాలతో సహా చూపిస్తా, సాక్ష్యాలతో సహా చూపిస్తా.
సార్ నా పేరు శ్రీహరి నాయుడు నా పేరు సార్. ఇక్కడ ఇది మేము మా బంధువులు కలిపి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వెంచర్ సార్, ఈ వెంచర్ ప్లాట్లు వేసారు సార్. ఇది ఇదంతా సార్ పంచాయతీ లేఅవుట్ అప్పుడు అప్రూవల్ అయింది సార్. అప్పుడు అయిన తర్వాత అప్పుడు మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక రెండు ప్లాట్లు కొన్నాం సార్, మేము మా బంధువులు కలిపి సార్. మళ్ళీ ఎనభై తొమ్మిదిలో మళ్ళీ కొన్ని కొన్నాం సార్. తర్వాత ఇతరులు సార్ వీళ్ళు కూడా దీంట్లో కొన్నారు సార్. కొనిన తర్వాత సార్ రెండు వేల పద్దెనిమిది దాకా ప్లాట్లు యథా యథాస్థితిగా అట్టే ఉంటాయి సార్, ఎన్ని నుంచి అట్టే ఉంటాయి సార్. రెండు వేల పంతొమ్మిదిలో సార్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సార్, వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఒక్కరు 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 సార్. ఇటు మేము అప్పుడు ఇది సార్ కరోనా వచ్చింది సార్. కరోనా వచ్చి మేము చూసుకోవాలి, అప్పుడు ఇక్కడ రాలేకపోయి మా మా పంట మేము రాలేకపోయాం ఇక్కడ సార్. అప్పుడు ఏం చేశారంటే ఈ భూ కబ్జాదారులు సార్ కొందరు ఒక రౌడీ షీటర్లు కొందరు, తర్వాత వచ్చి ఇక్కడ కొందరు నాయకులు కొందరు, వైసీపీ నాయకులు కొందరు, కొందరు సిపిఎం నాయకులు కొందరు, వీళ్ళందరూ ఎన్ని ప్లాన్ చేసుకొని మాకు తెలియకుండా సార్ ఒక గుడిసెలు వేసారు. ఇక్కడ చూడండి సార్, గుడిసెలు సార్, రేకుల షెడ్లు అన్నీ వేసి పెట్టి అప్పటి నుంచి సార్ దౌర్జ మా మీద మేము కరోనా అయిపోయిన తర్వాత కొంచెం కోలుకున్న తర్వాత మేము వచ్చి చూసుకుంటే సార్ మొత్తం ఇరవై మంది దాకా కబ్జా చేసినారు సార్. మీరు ఊరే మా మా ఇది మా ఇది మా పట్ట మేము కొనుక్కున్న ఇది ప్లాట్స్ ఇవి, మీరు ఎవరంటే ఇది డీకే పట్టారు, ఇది మా గవర్నమెంట్ ఇచ్చింది మాకు డీకే పట్ట దీని మీద అని చెప్పి మా అప్పుడు మమ్మల్ని దౌర్జన్యంగా సార్ బయట చేశారు సార్ మమ్మల్ని సార్. అప్పుడు అందరికీ చెప్పుకున్నాం సార్ మేము, మండల ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, ఎస్పీ గారికి అందరికీ చెప్పుకున్నాం సార్. అప్పుడు న్యాయం ఏం న్యాయం జరగలేదు సార్. అప్పుడు సార్ అప్పుడు తహసీల్దార్కి వచ్చి, తహసీల్దారు కమిషనర్కి వచ్చి, పట్టణదారికి వచ్చి సార్ చూశారు సార్, ఇది మేము ఇటువంటి డీకా పట్టాలు ఇవ్వలేదు వాళ్ళకి, ఇది ఇది పక్క ప్రైవేట్ పట్టా, ఇది ఇది వెంచర్ ల్యాండ్ అని చెప్పి అందరూ రిపోర్ట్ సార్ ఇది సార్. ఇది డీకా పట్టా కాదు, మేము వాళ్ళకి ఎటువంటి డీకా పట్టా ఇవ్వలేదు, ఇది ప్రైవేట్ పట్టా, ఇది దీని మీద పోలీసు చర్యలు తీసుకోవాలి ఇదే సార్. అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పీ గారికి ఇచ్చిన లెటర్ సార్ తహసీల్దార్ గారు సార్. అప్పుడు సార్ అయిపోయిన తర్వాత సార్ అప్పటికి పోలీసులు ఇటువంటి దాని మీద చర్యలు తీసుకున్నారు సార్, ఎవరు రాలేదు సార్. అప్పుడు మేము మళ్ళీ కలెక్టర్ గారికి మళ్ళీ ఎస్పీ గారికి చెప్పుకున్న తర్వాత దీని మీద సిట్ వేసారు దీని మీద సార్, ఈ ఈ ప్రాపర్టీ మీద సార్ వేసిన ఇది పక్కా ఇది సిటీ జరిగింది, వాళ్ళు ఇది పక్క ప్రైవేట్ పార్టీ, ఇది ఇది వెంచర్ ప్లాట్స్ ఇవి వీళ్ళు కబ్జా చేశారని చెప్పి సార్ పద్నాలుగు మందిని సార్ అరెస్ట్ చేశారు ఇక్కడ సార్. కొంచెం రౌడీ షీటర్లు ఈ కబ్జాదారులు ఇక్కడ సార్ గుడి చేసుకున్నాను సార్, కబ్జా రిమాండ్ పంపించారు సార్. సార్ దాంట్లో ఇద్దరు తప్పించుకున్నారు దాంట్లో సార్, ఇంతవరకు వాళ్ళు వాళ్ళు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు సార్ అప్పటి నుంచి సార్. తర్వాత వీళ్ళు జైలు పోయి మూడు నెలల తర్వాత మళ్ళీ బెయిల్ తెచ్చుకొని వచ్చింది సార్ సార్ మళ్ళీ యథాభాగం సార్, మళ్ళీ మళ్ళీ దాని మీద గుడిసెలు వేసి నా కొడుకు ఇక్కడికి వచ్చి చంపేస్తారు మిమ్మల్ని, మీరు ఊర్రా మాకు ఇది ప్రభుత్వం ఇచ్చే డీకా పట్టాలి ఇవి, అని చెప్పిన తర్వాత మళ్ళీ మేము కలిసాం మళ్ళీ సార్ మేము తహసీల్దార్ని అంతా కలిసిన తర్వాత ఇది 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 వెంచర్ ల్యాండ్ అనేది పక్క ప్రైవేట్ పట్ట, ఇది మేము ఈ ఊరికి డీకే పట్ట ఇవ్వలేదు అని మళ్ళీ ఇరవై మూడు మళ్ళీ ఇరవై మూడు కూడా ఇచ్చారు సార్ మాకు సార్. ఇరవై మూడు మళ్ళీ సేమ్ రిపోర్ట్ ఇచ్చారు సార్. ఇరవై నాలుగు అదే రిపోర్ట్ ఇచ్చారు సార్ తహసీల్దార్ వారు సార్, ఆర్టీఓ కానీ ఆర్టీఓ కానీ అందరూ సార్. ఇది ప్రైవేట్ పట్ట, ఇది ఇది వెంచర్ ల్యాండ్, ఇది ఇది ప్లాట్లు ఇవి వాళ్ళు మీకు ఎటువంటి డికేట్ పట్ట ఇవ్వలేదు అని చెప్పి సేమ్ రిపోర్ట్ ఇస్తున్నారు. కానీ మండల ఆఫీసర్ ఇది ప్రైవేట్ పార్టీ, మీరు ఏమైనా చేసుకోండి, మా సంబంధం లేదు సార్. పోలీసు డిపార్ట్మెంట్ ఇదే ఇదే మాట, ఈ ప్రైవేట్ ల్యాండ్ మేము రాలేము, మీరు ఏమైనా చేసుకోండి, ఇదే మాట చెప్పు చెప్పుకుంటారు సార్. లాస్ట్ సార్ మొన్న వన్ వీక్ ముందు కదా సార్, మళ్ళీ మళ్ళీ తహసీల్దార్ని కలిసి మళ్ళీ ఎస్పీ గారు కలిసారు సార్. ఎస్పీ గారు ఈ రిపోర్ట్ చూపించారు సార్.